కెనడాకు వచ్చే విదేశీ విద్యార్థుల స్టడీ పర్మిట్లపై 2 ఏళ్ల పాటు పరిమితిని విధించనున్నారు. ప్రస్తుతం ఇస్తున్న వాటిలో మూడో వంతు పర్మిట్లపై కోత పెట్టనున్నట్టు కెనడా ప్రభుత్వం తెలిపింది. ఇళ్ల కొరత, నిరుద్యోగ సమస్యకు చెక్ పెట్టడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దశాబ్ద క్రితంతో పోలిస్తే దేశంలో విదేశీ విద్యార్థుల సంఖ్య ఇప్పుడు మూడింతలు పెరిగింది. తాజా నిర్ణయంతో ఈ ఏడాది 3.64 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే పర్మిట్లు లభిస్తాయి. గత ఏడాదితో పోలిస్తే ఇది 35% తక్కువ. విదేశీ విద్యార్థుల అనుమతి విధానాన్ని మరింత మెరుగుపరిచి వారికి ఉన్నతమైన విద్యను అందించడమే పరిమితి వెనుక ప్రధాన ఉద్దేశమని ప్రభుత్వం అంటోంది. అలాగే తగినన్ని నివాసాలను అందుబాటులో ఉంచడం కూడా ఓ కారణంగా చూపుతోంది. కెనడాకు వచ్చే వారందరికీ సరైన వనరులు అందివ్వకపోవటం సమంజసం కాదనేది కూడా కారణం. అయితే ఇప్పటికే ఇచ్చిన పర్మిట్లపై ఇది ఎలాంటి ప్రభావం చూపదు. ఇక మాస్టర్, డాక్టోరల్ విద్యార్థులకు తాజా పరిమితులు వర్తించవు. కొత్త నిబంధనల ప్రకారం ప్రావిన్సుల వారీగా పర్మిట్లను కేటాయిస్తారు. అక్కడి సంస్థలు, వనరులు ఆధారంగా స్థానిక ప్రభుత్వాలు వాటిని పంపిణీ చేయాలి. ఆయా సంస్థల అనుమతి కోరుతూ వచ్చిన పర్మిట్ల దరఖాస్తులపై ప్రావిన్స్ లేదా టెరిటరీలు ఆమోదం లేఖ జారీ చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు తగిన మార్పులు చేసుకునే విధంగా కెనడా ప్రభుత్వం మార్చి 31 వరకు ప్రావిన్సులకు గడువు ఇచ్చింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వర్క్ పర్మిట్లకు సంబంధించిన అర్హతల్లోనూ కెనడా ప్రభుత్వం మార్పులు చేసింది. 2024 సెప్టెంబర్ నుంచి కరికులం లైసెన్సింగ్ అరేంజ్మెంట్స్ కింద కేసు నమోదు చేసుకున్న విద్యార్థులకు వర్క్ పర్మిట్ ఇవ్వబోమని తెలిపింది. మరోవైపు మాస్టర్స్ ప్రోగ్రాం కింద నమోదైన గ్రాడ్యుయేట్లు 3 ఏళ్ల వర్క్ పర్మిట్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అనుమతించడం గమనార్హం.